నియతారుణితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. కమలా.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించకపోయే అంశం శ్రీ వెంకటేశ్వర స్వామి విరాట పురుష స్వరూపంగా ఏ విధముగా వేదాలు, పురాణాలు, ఇతిహాసాలలో వర్ణించబడినదో ఈరోజు మనం విశదముగా తెలుసుకునేదము. ఈ వ్యాసము రచించుటకు నాకు నాకు సుమారు ఇరవై ఐదు రోజులు పట్టినది. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలలో ఆ మూలాలను అన్వేషించి ఈ పాఠమును మీ ముందు ఉంచుతున్నాను. వేద సాహిత్యంలో విరాట పురుషుడు అనే భావన అత్యంత గంభీరమైన తాత్విక దృష్టిగా నిలుస్తుంది. విరాట్ అంటే విశాలమైనది, అన్నిటినీ ఆవరించినది. పురుషుడు అంటే పరమాత్మ లేదా సకల సృష్టిని తనలోనే ఉంచుకున్న దివ్య చైతన్యమూర్తి. వీటి కలయికలే విరాట పురుషుడు అనేది విశ్వమంతటిని వ్యాపించిన కాస్మిక్ బిగ్ అని కూడా ఆంగ్లంలో చెబుతారు. సృష్టిలోని ప్రతి అణువులోని నివసించే పరమాత్మ అని అర్థము. వేదాలలోని మహత్తరమైన ఋగ్వేద మంత్రం పురుష సూక్తంలో విరాట్ పురుషుడు గురించి చెప్పబడింది. ఈ విరాట్ పురుషుడు ఎవరు అంటే ఆయనే శ్రీ మహావిష్ణువు. ఆయనే ఈ యుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిగా తిరుమలలో ప్రత్యక్షమవుతున్నారు. భక్తుల రక్షణకై, ధర్మ రక్షణకై ఈ రూపంలో శ్రీహరి దర్శనమిస్తున్నారు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి అందరికీ దర్శనమిచ్చే విరాట్ స్వరూపుడు. ఆయన రూపాన్ని చూసేవారు వేద మంత్రాల్లో వర్ణించిన పూర్వజన్మాన్ని స్పృశిస్తున్నారు. తిరుమల శ్రీవారి కొండను విరాట్ పురుషుని శరీరంగా, పాదాలను నారాయణగిరి మెట్లుపై శిలలపై కొలిచిన పాద చిహ్నాలుగా భావించి భక్తులు నమస్కరిస్తారు. ఇది ఒక వేదపరమైన ప్రక్రియ. మానవులు శరీరంగా పరమాత్మకు దగ్గర పడడానికి ఇది ఒక పునీతమైన మార్గం. ఈ విధంగా పురుష సూక్తంలోని విరాట్ పురుషుడు శ్రీ వెంకటేశ్వరుడిని గానే దర్శనమిస్తున్నారు అనే భావనను గ్రహించడం ద్వారా మన భక్తి మరింత లోతైనదిగా, పరమపక్వమైనదిగా మారుతుంది. విరాట పురుషుడు కేవల ఇతిహాస పరుడు కాదు. ఆయన అనేకమైన సృష్టిని ఒకే శరీరం రూపంలో కలిగి ఉన్న పరమాత్మ. ప్రతి అంశం ఖగోళం నుండి మనుషుల వరకు ఆయన శరీరంలోని భాగాలుగా వర్ణించబడ్డాయి. ఈ భావన మానవుడు అనగా క్షుద్రాండం మరియు విశ్వం అనగా బ్రహ్మాండం మధ్య ఉన్న సంబంధాన్ని వివరించి పరమాత్మ యొక్క అంతర్మిత్యాన్ని పరమాత్మను తెలియజేస్తుంది. ఇప్పుడు మనము శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క విరాట పురుష భావనలకు మూలం ఋగ్వేదంలోని పురుష సూక్తంలో ఒకసారి తెలుసుకునేదమా?
సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సా భూమిం విశ్వతో వృత్వా అత్వతిష్టత్తం సంకూలం. ఈ శ్లోకం యొక్క అర్థము ఏమనగా, పురుషుడికి వేల మంది తలలు, వేల మంది కళ్ళు, వేల మంది పాదాలు ఉన్నవాడు. ఆయన భూమిని అన్ని దిక్కుల నుంచి ఆవరించి దాన్ని దాటి పది అంగుళాల మేరకు విస్తరించినవాడు అని అర్థము. ఈ శ్లోకం యొక్క వ్యాఖ్యానము ఏమనగా, ఇది పురుషుని పరిమిత లేనితనాన్ని సూచిస్తుంది. ఇక్కడ వేల అనే పదం అపరిమితకు సూచన. ఆయన భౌతిక స్థితిని మాత్రమే కాదు, దానిని మించి ఉన్న పరమాత్మను కూడా తెలియజేస్తుంది. ఋగ్వేదములో పురుష సూక్తమును గురించి ఈ విధముగా ఒక శ్లోకములో వర్ణించబడి ఉన్నది. ఆ శ్లోకం ఏమనగా, పురుషయే వేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషన యదేన్న నాతిరోహతి. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమనగా, ఈ సృష్టిలో గతం, భవిష్యత్తు అన్ని పురుషుడే. ఆయన అమృతత్వానికి అధిపతి. భౌతిక అవసరమైన అన్నం ద్వారా ప్రపంచాన్ని పోషిస్తాడని అర్థం. ఈ వ్యాఖ్యానంలో మనకు ఏమి తెలియజేస్తుందనగా, ఇక్కడ పురుషుడు కేవలం సృష్టికర్తే కాకుండా పోషకుడు. కాలం అనగా భూతం, భవిష్యత్తు మరియు జీవితం, అన్నం అన్నీ ఆయన అనుగ్రహంలోనే నడుస్తాయని తెలియజేస్తుంది. ఋగ్వేదంలో మరొక శ్లోకంలో ఈ విధముగా తెలియజేయుచున్నది. తోస్య విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి. అనగా ఈ జగత్తులోని సమస్త భూతములు ఆయన నాలుగు భాగాల్లో ఒకే భాగమే. మిగిలిన మూడు భాగాలు అమృతత్వ రూపంగా స్వర్గములో ఉన్నాయని అర్థము. ఈ శ్లోకములో పరమాత్మ యొక్క అత్యంత శుద్ధమైన అనిర్వచనమైన స్వరూపాన్ని చూపుతున్నది. సృష్టి ఆయన యొక్క చిన్న భాగం మాత్రమే, మిగిలిన భాగం అనాది అనంత పరమాత్మ స్వరూపంగా ఉన్నది. మరి యొక్క ముఖ్యమైన శ్లోకం ఋగ్వేదములో ఈ విధముగా వర్ణించబడి ఉన్నది. చంద్రమా మనసో జాతక్షో సర్వో జాయత ముఖాదిద్రం చాగ్నిచ్చ ప్రాణద్వా యురాజాయాత నాభ్యా ఆసిద్ధంతరిక్షం శిరోద్వోహ సమరవర్తత పాద్యం భూమిర్తిసిహ స్తోత్రాత్తాత్. క్లుప్తముగా ఈ శ్లోకం యొక్క అర్థము ఏమిటో తెలుసుకున్నదము. చంద్రుడు ఆయన మనస్సు నుండి ఉద్భవించాడు, సూర్యుడు ఆయన కళ్ళ నుండి పుట్టాడు, ఇంద్రుడు మరియు అగ్ని ఆయన ముఖం నుండి ఉద్భవించారు, వాయువు ఆయన ప్రాణు నుండి జన్మించాడు, అంతరిక్షం ఆయన నాభి నుండి, ఆకాశం ఆయన తల నుండి, భూమి ఆయన పాదాల నుండి మరియు దిక్కులు ఆయన చెవుల నుండి ఏర్పడ్డాయని అర్థము. ఇప్పుడు మనము ఈ శ్లోకమును వివరముగా వివరించుకొనేదము. పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్యామృత దివి అనగా ఈ లోకంలోని అన్ని భూతమాత్రాలు అనగా జీవులు, పదార్థాలు విరాట పురుషుని శరీరంలోని భాగమైన నాలుగవ భాగం మాత్రమే. మిగిలిన మూడు భాగాలు అమరతత్వంతో పరలోకాల్లో ఉన్నవి. ఇది భౌతిక ప్రపంచం పరిమితమైనదిగా మరియు పరమాత్మ పరిమితులకు అతీతమై ఉన్నాడని సూచిస్తుంది. తరువాత చంద్రమా మనసో జాతః అనగా విరాట పురుషుని మనస్సు నుండి చంద్రుడు ఉద్భవించాడు. చంద్రుడు మనస్సుతో సంబంధం కలిగి ఉన్నాడు. కలలు, భావనలు, సమయ చక్రం ఇవన్నీ ఈ భావనతో అనుసంధానించబడినది అని అర్థము. తరువాత వచనము చక్షుః సూర్యో అజాయత అనగా సూర్యుడు ఆయన కళ్ళ నుండి జన్మించాడు. విరాట పురుషుని నేత్రాల నుండి సూర్యుడు పుట్టాడు. సూర్యుని వెలుగు ద్వారా చూపులు లభిస్తుంది. కాబట్టి దివ్య దృష్టిని సూచించే ప్రకాశాత్మక జీవస్వరూపుడే సూర్యుడు. తరువాత ముఖ్యాదిచ్ఛ అగ్నిచ్ఛ అనగా ఇంద్రుడు మరియు అగ్ని విరాట పురుషుని ముఖం నుండి ఉద్భవించారు. ముఖం మాట శక్తి, భావ వ్యక్తీకరణ, ఇది సంభాషణ శక్తి, వినిమయం వంటి అంశాలకు సంబంధించినది. ప్రాణాద్వాయురజాయత అనగా ప్రాణశక్తి అంటే జీవన శక్తి, వాయువు అంటే ప్రాణవాయువు. జీవం యొక్క ప్రాథమిక లక్షణ శ్వాస. ఇది పరమాత్మ నుండి బయటపడిన జీవశక్తిని సూచిస్తుంది. నాభ్యాసిదంతరిక్షం అనగా నాభి మన శరీరం మధ్య భాగం. అంతరిక్షం అంటే భూమి మరియు ఆకాశ మధ్య స్థలం. ఇది సమతుల్యత మరియు మధ్యస్థత భావాలను సూచిస్తుంది. శీర్షోజౌ సమవర్తత అనగా తల అంటే జ్ఞానం, ఆలోచన, దిశ, ఆకాశం అనగా అనంతత, విశాలత. విశ్వము యొక్క పైభాగము విరాట పురుషుని తల నుండి ఉద్భవించినట్లు భావించాలి. పాదౌ భూమి అనగా పాదాలు స్థిరత, ఆధారము, స్థితి సూచన. భూమి అంటే స్థిర ప్రపంచం, మన నివాస స్థలం. భూమి పరమాత్మ పాదాల నుండి ప్రాకట్యమైనది. దిశాశ్రోత్రాత్ తదా లోకాన్ ఆకల్పయన్ అనగా శ్రోత్రేంద్రియ ద్వారా వినికిడి కలుగుతుంది. వినికిడి అనేది దిక్కుల గుర్తింపు ద్వారా వస్తుంది. లోకాలను సృష్టించిన దివ్య శక్తి వినికిడికి సూత్రంతో అనుసంధానం కలుగుతుంది అని అర్థం. ఈ శ్లోకం యొక్క వివరణ మూలముగా మనకు తెలియవచ్చున్నది ఏమనగా, శ్రీ వెంకటేశ్వర స్వామిని ఋగ్వేదములో పురుష సూక్తంలో వర్ణించిన విరాట పురుషునిగా చూపించారు. పురుష సూక్తం ప్రకారం విశ్వమే పరమాత్మ శరీర రూపం. ఈ చిత్రంలో స్వామివారి ప్రతి అంగం ఒక విశ్వత్వాన్ని సూచిస్తుంది. కళ్ళు సూర్యుడు, మరియు చంద్రుడు కాంతి కాలాన్ని సూచిస్తుంది. చెవులు దిశలను సూచిస్తుంది. శ్వాస జీవాన్ని నిలబెట్టే గాలిగా వాయువు సూచిస్తుంది. నాభి అంతరిక్షాన్ని అనగా అంతరిక్షం సూచిస్తుంది. పాదాలు భూమిని సూచిస్తుంది. ఈ భావన ద్వారా స్వామివారు విశ్వానికి వేరు కాదు, ఆ విశ్వమే ఆయన శరీరం అని గ్రహించవచ్చు. శ్రీ వెంకటేశ్వరుని పూజించడం అంటే ప్రకృతిని సత్కరించడం. తిరుమలలో యాత్రికులు పురుష సూక్తాన్ని పారాయణం చేస్తూ ఈ సత్యాన్ని గుర్తిస్తారు. ఇప్పుడు మనము భగవద్గీతలో శ్రీ మహావిష్ణువు యొక్క విశ్వరూప దర్శనం గురించి ఒక శ్లోకంలో ఏ విధముగా తెలియజేయుచున్నదో తెలుసుకునేదమా? అనేక వక్రనయనం, అనేకాద్భుత దర్శనం, అనేక దివ్య భరణం, దివ్యానేకోద్య తాయుధం. అనగా ఆయనకు అనేక నోర్లు, కళ్ళు, అపూర్వ దర్శనీయ స్వరూపం, అనేక దివ్యాభరణాలు మరియు ఆయుధాలు ఉన్నాయని అర్థము. ఈ శ్లోకం యొక్క వ్యాఖ్యానము ఏమనగా, ఇది భగవంతుని విరాట రూపం. అర్జునుడి సమస్త సృష్టిని అదే రూపంలో దర్శించాడు. మరి యొక్క శ్లోకం భగవద్గీతలో ఈ విధముగా విరాట స్వరూపం గురించి తెలియజేయుచున్నది. ఆ శ్లోకం ఏమనగా, తత్రైకస్థం జగత్కృత్నం ప్రవిభక్తం అనేకదా. అనగా ఆ పరమేశ్వరుని దివ్య శరీరంలో సమస్త విశ్వం విడివిడిగా కానీ ఏకత్వంగా కానీ కనిపించింది. ఇది విరాట పురుష భావనకు ప్రత్యక్ష దర్శనం. అనేకతతో ఏకత్వాన్ని సూచించే అది దైవ దర్శనం అవుతుంది. ఎలాగైతే మేఘాలు ఆకాశంలో కదలాడుతాయో, తామర పూలు నీటిపై తేలియాడుతాయో, అలాగే సృష్టి పరమాత్మ యొక్క రూపంలో తేలియాడుతుంది. ఈ వ్యాఖ్యానం సృష్టి పరమాత్మపై ఆధారపడి ఉన్నప్పటికీ ఆయన స్వరూపానికి హాని కలిగించదు. ఆయన స్వతంత్రుడు, నిర్మలుడు అనే అర్థం. ఇప్పుడు మనము శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క తాత్వికము మరియు నైతిక ప్రాముఖ్యతను గురించి తెలుసుకునేదము. మొదటగా ఆధ్యాత్మిక ఏకత్వం సమస్త జీవులో పరమాత్మ ఉన్నాడని స్పష్టం చేస్తుంది. పర్యావరణ పవిత్రత, ప్రకృతి పరమాత్మ శరీరమని భావించడంలో దాన్ని పరిరక్షించాల్సిన ధర్మం వెల్లడవుతుంది. సామాజిక సమరసత, పురుష సూక్తంలో వర్ణాల ఉద్భవం విభజన కాదు, విభిన్న బాధ్యతలతో కూడిన ఏకత్వ సూచిక. ఇంతవరకు మనము వేదాలు, పురాణాలు, ఇతిహాసాలలో ఏ విధముగా పురుష సూక్తంలో శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహమును వర్ణించి ఉన్నదో తెలుసుకున్నాము. ముగింపు ముందు ఇంతవరకు మనం చర్చించిన విషయమును గురించి విశ్లేషించుకునిదమా?
మన ఉపన్యాసం చివరగా ఒక గొప్ప సత్యాన్ని గుర్తించాలి. వేదాలలో వర్ణించబడిన పురుషుడు, తిరుమలలో నిలిచిన శ్రీ వెంకటేశ్వరుడు కలియుగ ప్రత్యక్ష దైవం. అదే విరాట పురుషుడు. పురుష సూక్తంలా ఇది చెబుతోంది. పాదోస్య విశ్వభూతాని త్రిపాద సంవృతం దివి అంటే ఆయన మహిమలో ఒక వంతు మాత్రమే సృష్టిగా కనిపిస్తుంటే మిగతా మూడు వంతులు పరమపదంలో అమృతంగా నిత్యంగా నిలుస్తాయి. శ్రీ వెంకటేశ్వరుడు ఆ పరమాత్మత్వమే కానీ భక్తులను రక్షించడానికి కరుణతో భూలోకానికి దిగివచ్చాడు. ప్రపంచమంతా ఆయన శరీరమే అన్న భావన మన ఆలోచనను పూర్తిగా మార్చేస్తుంది. భూమి ఆయన పాదాలు, ఆకాశం ఆయన శిరస్సు, నదులు ఆయన రక్తనాళాలు, సూర్యుడు చంద్రుడు ఆయన కళ్ళు. ప్రకృతికి హాని చేయడం, ఇతర జీవులకు తక్కువగా చూడడం లేదా దేవాలయాల సంపదను అపవిత్రతం చేయడం అంటే నిజానికి శ్రీ వెంకటేశ్వరుని శరీరాన్ని బాధ పెట్టడం అని అర్థం. పర్యావరణాన్ని కాపాడడం, ధర్మాన్ని నిలబెట్టడం ఇవన్నీ విరాట్ పురుషుడు ఆయన శ్రీ వెంకటేశ్వరునికి చేసే పూజలే. ఈ తత్వం వేదాంతానికి మాత్రమే పరిమితం కాదు. ఇది భారతీయ మందిర ఆచారాల్లో, చిత్రకళలలో, శిల్పంలో మరియు పర్యావరణ నైతికతలోనూ కనిపిస్తుంది. ఉదాహరణకు తిరుమలలో నారాయణగిరి మెట్లుపై శ్రీ వెంకటేశ్వర పాదముద్రలు ఉన్న దానిని భక్తులు నమస్కరించటం ద్వారా భూమాతను, పరమాత్మ పాదాలను పూజించటం జరుగుతుంది. ఇవన్నీ పురుష సూక్తం యొక్క జీవన వ్యాఖ్యానాలే. దృష్టి మన జీవనాన్ని ఎలా మలచాలి అనగా, ఆధ్యాత్మికంగా ప్రతి జీవిలో పరమాత్మను చూడాలి. నైతికంగా భూమి, దేవాలయాలు, సత్యం అన్నిటినీ కాపాడాలి. సామాజికంగా సమాజాన్ని ఒకే శరీరపు భాగాలుగా భావించి సహకరించాలి. విరాట్ పురుషుడు ఒక రూపకల్పిత దేవుడు కాదు. ఇది సృష్టి మీదే భగవంతుని సన్నిధిని గుర్తించే ఒక గంభీరమైన ధ్యానతత్వం. ఇది మనలోని పరమాత్మను చైతన్యపరిచే దారిలో మనల్ని నడిపిస్తుంది. భక్తిగా ప్రతి క్రియను ఆయన పాదాల వద్ద సమర్పించాలి. వేదం జ్ఞానం చివరికి దర్శనంగా మారాలి. దర్శనం చివరికి సేవగా మారాలి. ఆ మహిమను తెలిసిన ఋషులకు, దాన్ని వివరించిన ఆచార్యులకు మరియు మన కళ్ళకు కనపడే శ్రీ వెంకటేశ్వర స్వామి మన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ప్రసంగాన్ని ముగించెదము. తమవేవ సర్వ జగతాం కారణం తమవేవ భక్తానాం పరం తారకం తమేవ లోకేశ్వర లోకరక్షకః తమేవ శరణ్యః శ్రీనివాసః ప్రభు. ఈ శ్లోకము యొక్క భావార్థము ఏమనగా, ఓ వేద విద్యలలో నిపుణుడైన ప్రభు, నీకు నమస్కారం. ఋషులకు నమస్కారం, సర్వ గురువులకు నమస్కారం. నీ ధ్యానానికి అందరూ సమర్పణగా నిలిచెదరు. నీవే లోకాల రక్షకుడు, లోకేశ్వరుడవు, నీవే శరణ్యం. ఓ శ్రీనివాస ప్రభు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద గోవింద. ఈ ప్రసంగము మీకు అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటాను. మీకు నచ్చి ఉంటే మీ మిత్రులకు, బంధువులకు, విద్యార్థులకు, గ్రూప్ మిత్రులకు పంపవలసినదిగా కోరుచున్నాను. అదేవిధముగా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క మహత్యమును తెలుసుకోండి. Thank you very much. Hope we will meet you again.
उर्वारुकमिव बन्धनान् मृत्योर्मोक्षीयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्। उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात्। ॐ ॐ जूं स्वः। ॐ भूर्भुवः स्वः। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्। उर्वारुकमिव बन्धनात् मृत्योर्मोक्षीयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्। उर्वारुकमिव बन्धनात् मृत्योर्मुक्षीयमामृतात्। ॐ ॐ जूं स्वः। ॐ भूर्भुवः स्वः। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्। उर्वारुकमिव बन्धनात् मृत्योर्मोक्षीयमामृतात्। ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्।